Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. పిల్లలకి ఇంకా హెల్త్ క్యూర్ అవ్వలేదు, అందుకే మీకు అప్డేట్స్ డైలీ ఇవ్వలేకపోయాను. సారీ అండి. ఇకపైన మ్యాక్సిమం ఇవ్వటానికి ట్రై చేస్తాను. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. పేరుకే కొత్త పెళ్లి కూతురు, కానీ ఏం లాభంలే అక్క, అచ్చట ముచ్చట ఏమీ తీరలేదు. వారం రోజులు లీవు పెట్టాడు అంతే. ఆ తర్వాత మరలా ఆ చారి సార్ అంటూ మీ ఆయన దగ్గరికి వర్క్లో జాయిన్ అయిపోయాడు. ఇక నైట్ పన్నెండు గంటలకు ఇంటికి వస్తాడో లేదంటే తెల్లవారిన తర్వాత ఇల్లు గుర్తుకు వచ్చి వస్తాడో తెలియనే తెలియదు. ఏందో మా జీవితాలు అని మూతి ముప్పై వంకర్లు తిప్పుకుంటూ చెప్పింది పావని. మరి ఆఫీస్ వర్క్ అన్నప్పుడు అలానే ఉంటుంది కదా అని హిరణ్య అంటుంటే, నా మొగుడికి మాత్రమే అంత వర్క్ ఉంటుందా, ఆఫీస్లో ఇక ఎవరికి వర్క్ ఉండదా అని సీరియస్గా అడిగింది పావని. ఇప్పుడు నీ బాధ ఏంటి పావని, అసలు ఎందుకు ఇలా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు, ఏం జరిగింది నాకు చెప్పు, నేను తీరుస్తాను కదా నీ ప్రాబ్లం ఏంటో అని అన్నది హిరణ్య. ఉదయం తను చారీతో మాట్లాడిన మాటలు అన్నీ కూడా ఇప్పుడు హిరణ్యకి చెప్పింది పావని. అంతా విన్న హిరణ్య, నీ మనసులో ఉన్నది కరెక్టే, అలానే చారీ చెప్పింది కరెక్టే, నువ్వు చారీని కంపెనీని మారు అని చెప్పే బదులు నువ్వే కంపెనీ మారితే సరిపోతుంది కదా, చారీ దగ్గరికి నువ్వు వెళ్ళిపో, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది అని చాలా సింపుల్గా అన్నది హిరణ్య. అలా ఎలా కుదురుతుందక్క, అసలు అక్కడ ఆ కంపెనీలో లేడీస్ని ఎవరిని కూడా జాయిన్ చేసుకోరు కదా, ఇక నేను ఎలా వెళ్ళగలను? చారీ భార్యను కాబట్టి నాకేమైనా స్పెషల్ ఆఫర్ ఇస్తారా ఏంటి? అందరి మగవాళ్ళ మధ్యలో నేను కూర్చొని ఎలా వర్క్ చేయగలను అని వెటకారంగా అన్నది పావని. స్పెషల్ ఆఫర్ ఏమీ కాదు, కానీ ఆ కంపెనీలో లేడీస్ ఉన్నారు, అలేఖ్య కూడా అక్కడే వర్క్ చేస్తుంది. మగాళ్ళందరి మధ్యలో కూర్చొని వర్క్ చేయాల్సిన అవసరం లేదు, లేడీస్కి సపరేట్ ఫ్లోర్ ఉంది. అయినా ఈ విషయం గురించి నువ్వు ఇంతగా ఆలోచించి బాధపడవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈరోజు సాయంత్రానికి నువ్వు హ్యాపీ న్యూస్ వింటావు. ఎక్కువగా ఆలోచించి బ్రెయిన్ మనసు పాడు చేసుకోవద్దు అని చెప్పి పావని తల మీద చేతిని వేసి అక్కడ నుంచి వెళ్ళిపోయింది హిరణ్య. ఏంటో అని పెదవి విరుస్తూ ఉన్న పావని కూడా, నా గురించి ఓకే, మరి అక్క కూడా అక్కడ తన మొగుడి దగ్గర వర్క్ చేయకుండా ఇక్కడ వర్క్ చేస్తుంది. అసలు వీళ్ళిద్దరూ మాట్లాడుకోవటానికి పక్క పక్కన కూర్చోవటానికి అయినా టైం దొరుకుతుందా? పిఏగా నా మొగుడే ఎప్పుడు ఇంటికి వస్తాడో తెలియదు, అటువంటిది ఇక ఆ కంపెనీ ఓనర్ విక్రమార్క కాబట్టి ఇక ఇంటికి ఎప్పుడు వస్తాడో, అసలు వస్తాడా? వీళ్ళిద్దరూ కలిసి పక్క పక్కన కూర్చొని మాట్లాడుకుంటారా? అయినా కూడా హిరణ్య అక్క ఎప్పుడూ కూడా ఇలాంటి కంప్లైంట్ చెయ్యలేదే, అక్క ఫేస్లో కూడా అలాంటి బాధ కనిపించటం లేదే అని మనసులో అనుకుంది పావని. సిరి చాలా హ్యాపీగా ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యి అక్కడ పావనిని చూసి ఫస్ట్ ఆశ్చర్యపోయినా ఆ తర్వాత తను కూడా ఇదే కంపెనీలో బెంగళూరులో వర్క్ చేస్తుంది కదా హిరణ్యతో పాటుగా, అందుకే ఇక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టుకుందేమో అని మనసులో అనుకుని హిరణ్య దగ్గరకు వెళ్ళింది. ఆఫీస్లోనికి ఎంటర్ అయిన తర్వాత బిజీ బిజీగా తన వర్క్ ఏదో తాను చూసుకుంటూ ఉండటంతో సిరి దగ్గరకు వచ్చింది కూడా ఆమె గమనించలేదు. ఇది ఒకటి, ఆఫీస్లోనికి ఎంటర్ అయ్యిందంటే చాలు వర్క్ తప్ప ఏమీ ఆలోచించదు అని అనుకుంటూ, హిరణ్య నా స్కూటీ నువ్వు తీసుకొని వచ్చావా లేదా అని అడిగింది. నిజానికి హిరణ్య స్కూటీ తీసుకుని రాదు అని సిరికి తెలుసు, అయినా కూడా కావాలి అని అడిగింది. లేదే, తీసుకొని రాలేదు. నిజానికి నేను నీ స్కూటీ విషయం మర్చిపోయాను. సగం దూరం వచ్చిన తర్వాత గుర్తుకు వచ్చి విక్రమార్కతో నీ స్కూటీ గురించి చెప్తుంటే అని ఆమె మాట్లాడుతున్నప్పుడు సిరి గుర్రుగా చూడటంతో, అదే అదే జైవీర్తో నీ స్కూటీ గురించి చెప్పాను, తాను ఏమో అని హిరణ్య మాట్లాడుతుంటేనే కాబోయే మొగుడు కౌటిల్య ఉన్నాడు కదా, ఇద్దరు ఒకే కారులో వచ్చి వెళ్తారు, పికప్ డ్రాపింగు చేసుకుంటారులే, నువ్వేమీ స్కూటీ గురించి ఆ సిరి గురించి ఎక్కువగా ఆలోచించొద్దు అని చెప్పాడు. అంతేనా అని అన్నది సిరి. అబ్బబ్బా, అంత కరెక్ట్గా ఎలా చెప్పావే అని గడ్డం కింద చేతిని పెట్టుకుని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. ఇందులో కరెక్ట్గా చెప్పటానికి ఏముందిలే, నీ మొగుడు అలానే చెప్తాడని నాకు బాగా తెలుసులే, ఎంతైనా నాకు బావగారు కదా, అలానే చెప్పాలే అని మూతి తిప్పుతూ అన్నది సిరి. నా భర్త గురించి నేను బాగా అర్థం చేసుకోవాలి, కానీ నువ్వేంటే నాకంటే ఎక్కువ అర్థం చేసుకొని సపోర్టివ్గా మాట్లాడుతున్నావు. నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం మీ ఇద్దరికి పాజిటివ్ వైబ్ ఎలా కుదిరింది అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. ఇద్దరి మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమని మంట వస్తుంది, ఆ విధంగా ఉంటారు అనుకుంది. కానీ పాలు నీళ్ళల్లా చాలా చక్కగా కలిసిపోయారు బావమరదలిద్దరూ అని ఇప్పుడు నీకు చెప్పాలంటావా? అవసరమా? అయినా బావ మరదల మధ్య సీక్రెట్స్ ఉంటాయి, అవన్నీ ఇలా మధ్యలో పెళ్ళాలకి చెప్పకూడదు అని వయ్యారంగా అన్నది సిరి. అప్పటి వరకు చైర్లో కూర్చొని ఉన్న హిరణ్య లేచి సిరి పక్కకు వచ్చి ఆమె తల మీద గట్టిగా ఒక్కటి పీకి, మూసుకుని విషయమేంటో చెప్తావా లేదా? మీ ఇద్దరి మధ్యలో ఏదో జరిగింది, కానీ అది ఏంటి అనేది నాకు అర్థం కావటం లేదు అని అడిగింది హిరణ్య. హిరణ్య కొట్టిన చోట చేత్తో రుద్దుకుంటూ మూతి నల్లగా పెట్టి, నువ్వు నన్ను ఇలా కొట్టావు కదా రాని, సాయంత్రం బావగారు వస్తే నీ మీద కంప్లైంట్ ఇస్తాను అని సిరి అంటుంటే హిరణ్య గుర్రుగా చూడటంతో, అబ్బా చెప్తానులే, నీ మొగుడు గురించి నీకు ఎంత తెలుసో నాకు తెలియదు, కానీ నాకైతే బాగా అర్థమైపోయింది బావగారి గురించి. అందుకే నేను బావగారిని నీ భర్తగా యాక్సెప్ట్ చేశాను. నిజానికి బావగారు చాలా మంచివారు, ఎదుటివారిని అర్థం చేసుకోవటంలో ముందే ఉంటారు. కానీ ఆ ఫేస్ చూసావా, ఎప్పుడు పండు మిర్చి తిన్నట్లుగా ఎర్రంగా కోపంగా పెడతాడు. అదొక్కటే మైనస్. ఇంకా అంతకు మించి నీ ఒక్క విషయంలో చాలా బ్లండర్ మిస్టేక్ చేశాడు. నాకు తెలిసి బావగారి జీవితంలో అది ఒక్కటే తను చేసిన తప్పు. అందుకే ఫస్ట్ కోపం పెంచుకున్నాను. ఆ తర్వాత తన తప్పును తాను తెలుసుకుని నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను మహారాణిలా చూసుకుంటున్నాడు. ఇక నేను క్షమించకుండా ఎలా కోపంగా ఉండగలను? సీతను తీసుకుని వెళితే రావణాసురుడు చెడ్డవాడు అని, అదేవిధంగా రుక్మిణిని కృష్ణుడు తీసుకుని వెళితే దేవుడు మంచివాడు అని అన్నాము. జరిగినవి రెండు తప్పులే, కానీ ఒకటి మనకి మంచి ఎలా అయ్యింది, రెండోది చెడు ఎలా అయ్యింది అంటే ఒక్కటే కారణం, అక్కడ ఆ వెళ్ళిన అమ్మాయికి ఇష్టం ఉందా లేదా అనేది. సీతకి ఇష్టం లేదు, రుక్మిణికి కృష్ణుడితో వెళ్ళటం ఇష్టమే కాబట్టి. సీత మరొకరి భార్య, ఆమెకు ఇష్టం లేకుండా రావణాసురుడు తీసుకుని వెళ్ళాడు. ఇక్కడ రుక్మిణి పెళ్లి చేసుకోవటానికి కృష్ణుడు తీసుకుని వెళితే ఆమె ఇష్టంగా అతని వెంట వెళ్ళింది. ఇక్కడ ఆడదానికి ఇష్టానికి ప్రిఫరెన్స్ ఎవరు ఇచ్చారు అనేది కూడా మనం చూడాలి కదా. అందుకే మంచి చెడు అనేది జరిగిన ఒకే సిచ్యువేషన్కి మారిపోతుంటాయి. అందుకే నేను కూడా ఆలోచించాను, అంతకు మించి ఆడది ఎలా ఉంటుంది అనేది మన పురాణాల్లో చెప్పారు. అలానే మగవాడు ఎలా ఉండాలి అనేది కూడా మన పురాణాల్లో చాలా స్పష్టంగా చెప్పారు. కానీ ఆడది ఎలా ఉండాలి అనేది మాత్రమే జనాల్లోనికి వెళ్ళింది. అది మాత్రమే ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని నువ్వు ఆడదానివి, నువ్వు ఇలానే ఉండాలి, అని ఆడదానికి గుచ్చి గుచ్చి చెప్పారు. కానీ మగవాడికి ఏ ఒక్కరూ కూడా ఇదిగో మీరు ఇలానే ఉండాలి అని శాస్త్రం చెప్పింది అని ఏ ఒక్కరూ చెప్పరే. ఎందుకు? ఇప్పుడు ఈ పురాణం ఇదంతా నాకెందుకు చెప్తుంది ఈ సిరి? నా భర్త గురించి చెప్పమంటే పురాణాల గురించి ఈ సిరి ఎందుకు మాట్లాడుతుంది? పురాణాలకి నా భర్తకి ఉన్న సంబంధం ఏంటి అన్నట్లుగా హిరణ్య సిరి వైపు చూసింది. హిరణ్య చూపుని అర్థం చేసుకున్న సిరి, వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా. బావగారు మగవాడు ఎలా ఉండాలి అని పురాణాల్లో చెప్పారో అలానే ఉన్నారు. అందరిలో తప్పు ఉండటం సహజం, కానీ ఆ తప్పుని తెలుసుకుని సరిదిద్దుకోవటం గ్రేట్. కాకపోతే బయటకి కనిపించడు. కొబ్బరికాయ పైకి గట్టిగా ఉన్నా లోపల మాత్రం నీళ్లు కొబ్బరి స్వీట్గా ఉన్నట్లుగా బావగారు కూడా చాలా స్వీట్. స్త్రీ ఎలా ఉండాలో అనే కాదు, పురుషుడు ఎలా ఉండాలో కూడా శాస్త్రం క్లియర్గా అందరికీ చెప్పింది. కానీ ఎందుచేతనో ఈ పద్యం జనబాహుల్యంలో లేదు. కార్యేషు యోగి, కరణేషు దక్ష, రూపేషు కృష్ణ, క్షమయా తు రామః, భోజ్యేషు తృప్తః, సుఖ దుఃఖ మిత్రః, షట్కర్మయుక్తః ఖలు ధర్మనాథః. ఇలా భర్త చేయవలసిన ప్రతి పని కూడా నీ భర్త చేస్తున్నాడు. నీ సుఖం దుఃఖం అలానే నీ కష్టం, నువ్వు తప్పు చేస్తే క్షమించటం కాదు, అంతే శిక్షించటం, అలా నీ బాగోగులు చూసుకోవటం, అన్నింటిలోనూ బావగారు ఒక అడుగు ముందే ఉన్నారు. అందుకే బావగారంటే నాకు గౌరవం పెరిగింది, ఇష్టం ఏర్పడింది. ఇంతకు మించి ఇక నేను బావగారి గురించి ఏమీ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. నీ మొగుడు గురించి నీకు తెలుసు కదా అని కన్నెగరేస్తూ అన్నది సిరి. హిరణ్య సిరి చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకొని, నువ్వు నిజంగా జై గురించి ఇంత బాగా అర్థం చేసుకుంటావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా మీ ఇద్దరిని కలపాలి అని నేను చాలా ఆలోచించాను. కానీ నాకు అంత టైం కూడా ఇవ్వకుండా మీరిద్దరే బావా మరదల్లా హ్యాపీగా కలిసిపోవటం మాత్రం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని అన్నది. సర్లే, నీ హ్యాపీనెస్ తర్వాత, ముందు నీ మొగుడికి ఫోన్ చేసి నా స్కూటీ ఇక్కడ సాయంత్రానికి ఉండే విధంగా చూడు అని వార్నింగ్ లెవెల్లో చెప్పి మరీ తన ప్లేస్లోనికి వెళ్ళి కూర్చుంది సిరి. హబ్బా, దీనితో మంచిగా మాట్లాడినంతసేపు ఉండదు. ఇది ఎదుటి వాళ్ళకి తలనొప్పి వచ్చే పనులు చేయటానికి సిద్ధంగా ఉంటుంది. ఇది దీని తిక్క మాటలు అని తలకొట్టుకొని ఇప్పుడు ఇలానే అంటుంది. సాయంత్రానికి ఎందుకు స్కూటీ తీసుకొని వచ్చావు అని తిరిగి రివర్స్లో నన్నే అడుగుతుంది. స్కూటీ గురించి మర్చిపోయి హ్యాపీగా నా వర్క్ నేను చేసుకోవటం బెస్ట్. స్కూటీ గురించి ఆలోచిస్తే ఖచ్చితంగా తలనొప్పే అని తన వర్క్లో పడిపోయింది హిరణ్య. సాయంత్రం విక్రమార్క తన వర్క్ కంప్లీట్ చేసుకున్న తన క్యాబిన్ నుండి బయటికి వచ్చి వెళ్ళిపోతూ ఉన్నవాడు కూడా ఒక్క క్షణం ఆగి చారీ వైపు చూశాడు. ఎప్పటిలా చారీ చుట్టూ ఏం జరుగుతుంది కూడా పట్టించుకోకుండా వర్క్లో లీనమైపోయాడు. తన వర్క్ అయిపోయిన తర్వాత మాత్రమే చారీ ఇంటికి వెళ్తాడు. అలానే రెండు నిమిషాలు విక్రమార్క చారీ వైపు చూసి ఆ తర్వాత చారీ అని గట్టిగా పిలిచి ఆ తర్వాత తన క్యాబిన్లోనికి వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు విక్రమార్క. ఇప్పుడు సార్ నన్ను ఎందుకు పిలుస్తున్నారు, ఏదైనా వర్క్ ఉందా అని అనుకుంటున్న చారీ నార్మల్గా విక్రమార్క క్యాబిన్లోనికి వెళ్ళి, ఏంటి సార్ పిలిచారు, ఏదైనా వర్క్ ఉందా అని అడిగాడు. ఉదయం నువ్వు ఆఫీస్కి వచ్చిన వెంటనే నీతో ఈ విషయం గురించి మాట్లాడాలి అనుకున్నాను, కానీ మీటింగ్ వర్క్ ఉండటంతో కుదరలేదు అంటూ కింద లాకర్లో ఉన్న ఒక పేపర్ తీసి టేబుల్ మీద పెట్టి చారీ ముందుకు జరిపి, ఇది నీకోసం, ఫోర్స్ ఏమీ లేదు, నీ ఇష్టం, తీసుకోవచ్చు తీసుకోకపోవచ్చు, బలవంతం అయితే చెయ్యను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏం చెప్పాలనుకుంటున్నారబ్బా సారు, ఇంతకీ ఏముందబ్బా ఇందులో అని ఆ పేపర్ తీసుకుని చూశాడు. అందులో పావనికి తన కంపెనీలోనే జాబ్ ఇస్తున్నట్లుగా ఆఫర్ లెటర్ చూసి ఫస్ట్ షాక్ అయినా ఆ తర్వాత ఆశ్చర్యం, ఆ తర్వాత ఆనందంతో విక్రమార్కని ఆకాశానికి ఎత్తేశాడు. నిజంగా మా సార్కి నా మనసులో ఉన్నది భలే తెలుసుకుంటారబ్బా. ఉదయం పావని నన్ను అడిగిందో లేదో సాయంత్రానికి మా సార్ ఆఫర్ లెటర్ కూడా ప్రిపేర్ చేసి నా చేతిలో పెట్టారు. కనీసం ఇంట్లో ఇలా జరిగింది, పావని ఇలా అడుగుతుంది అని నేను సార్ని అడగను కూడా అడగలేదు. నిజంగా మా సార్ గ్రేట్ అని అనుకుంటూ ఆ ఆఫర్ లెటర్ తీసుకుని హ్యాపీగా తన చారి తన చైర్లో కూర్చున్న మరుక్షణం తన ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది, నీ వర్క్ త్వరగా కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళిపో అని. ఆ మెసేజ్ చూసి మా సార్ నిజంగా చాలా గ్రేట్ అబ్బా, మాటలు చెప్పటానికి కూడా రావటం లేదు, ఎలా చెప్పాలో కూడా తెలియటం లేదు. ఇంతకుముందు ఇంటికి వెళ్తాను అన్నా కూడా వెళ్ళటానికి వీల్లేదు వర్క్ అంటూ పన్నెండు గంటలు అయినా సరే ఆఫీస్లోనే కూర్చోబెట్టేవాడు. అర్ధరాత్రి నిద్ర కూడా ఉండేది కాదు. కానీ ఇప్పుడు త్వరగా వెళ్ళిపో అని ఆఫర్ ఇస్తున్నాడు అని అనుకుంటూ తన వర్క్ కంప్లీట్ చేసుకునే ఐదు గంటలకి విక్రమార్క వెళ్ళిపోతే ఆరు గంటలకి చారి తన ఇంటికి వెళ్ళాడు. విక్రమార్క సూర్యాని పిక్ చేసుకుని హిరణ్య దగ్గరకు వచ్చేసరికి హిరణ్య, సిరి, పావని ముగ్గురు కూడా బయట మాట్లాడుకుంటూ కనిపించారు.
సరేనే, జైవీర్ వచ్చాడు, నేను వెళ్తున్నాను అని హిరణ్య ముందుకు వెళ్తుంటే నువ్వు ఆగవే అని హిరణ్యని సిరి ఆపి సిరినే విక్రమార్క దగ్గరకు వచ్చి స్టైల్గా కారు మీద చేతిని పెట్టి నిలబడి, నా స్కూటీ ఇచ్చే ఉద్దేశం నీకు నీ పెళ్ళానికి లేదా బావగారు? ఇక మీ ఇంట్లోనే పెట్టేసుకుంటారా? నా స్కూటీ మీకు అంత బాగా నచ్చిందా అని సాగదీస్తూ కావాలి అనే అడిగింది. సిరి తనతో కావాలి అని అలా మాట్లాడుతుంది అని విక్రమార్కకు కూడా తెలుసు. అందుకే నవ్వుతూ, నీకు స్కూటీ అవసరం అంటావా మరదల పిల్ల? నీకు డ్రైవర్గా వర్క్ చేయడానికి ఒకడున్నాడు కదా, ఇంకా నీకెందుకు స్కూటీలో నీ అంతటి నువ్వే డ్రైవ్ చేసుకుంటూ ఇంటికి వెళ్ళటం, నీకు ఈ కష్టం ఎందుకు అని అంతే చమత్కారంగా అన్నాడు విక్రమార్క. నా కాబోయే భర్తని నాకు డ్రైవర్ అంటారా అని నోరు పెద్దగా తెరిచి గుండె మీద చేతిని వేసుకుని సిరి అంటుంటే, ఓ డ్రైవర్ కాదా, ఓకే అయితే క్లీనర్ ఏదో ఒకటి, నీ కిందే కదా ఉండేది, పాపం నిన్ను తలుచుకొని నీ కింద ఎలా బ్రతుకుతాడో ఏంటో అని కౌటిల్య మీద జాలి చూపిస్తూ విక్రమార్క మాట్లాడుతుంటే సిరి గుర్రుగా చూస్తూ, this is too much బావగారు, ఇలా అయితే రేపు నీ పెళ్ళాం మీ ఇంటికి రాదు అని కోపంగా అన్నది. నా పెళ్ళాన్ని నన్ను విడదీయటం తర్వాత సంగతి, ముందు నువ్వు నీ మొగుడు కలిసి ఉండండి అని చెప్పి అప్పటికే హిరణ్య కారు ఎక్కి కూర్చోవటంతో సిరిని పట్టించుకోకుండా అక్కడి నుంచి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు విక్రమార్క. ఇదేంటి బావగారు ఇలా మాట్లాడుతున్నారు అంటే ఈ కౌటిల్య మరలా నా వెనక ఏదైనా కుట్ర పన్నుతున్నాడా, అంటే నన్ను వదిలేయాలి అనుకుంటున్నాడా అని నడుం మీద రెండు చేతులు పెట్టుకుని అప్పుడే ఆఫీస్ లోపల నుంచి బయటకు వస్తున్న కౌటిల్య వైపు కోపంగా చూసింది. ఇదేంటి ఇలా నా వైపు కోపంగా చూస్తుంది అని అనుకుంటూ, ఏమైంది సిరి, అలా రోడ్డు మీద నిలబడి నా వైపు కోపంగా చూస్తున్నా అని అమాయకంగా అడిగాడు. పాపం వాళ్ళిద్దరి మధ్య పెట్టాల్సిన పెద్ద పుల్ల విక్రమార్క పెట్టి వెళ్ళిపోయాడు అని తెలియని కౌటిల్య. సిరి అంతే కోపంగా కౌటిల్య దగ్గరకు వచ్చి అతని షర్ట్ కాలర్ పట్టుకొని, ఏంటి నువ్వు నన్ను వదిలేయాలి అని చూస్తున్నావా? నన్ను పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశం నీకు లేదా? ఒక్కవేళ అలాంటి ఉద్దేశం నీ మనసులో ఉందనుకో, అలాంటిదే జరిగిందనుకో అని సిరి మాట్లాడుతుంటే కౌటిల్య రియాక్షన్ ఎలా ఉంటుంది చూద్దాం నెక్స్ట్ ఎపిసోడ్లో.